నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్.
ఆవిష్కృతమైన అద్భుత ఘట్టం అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం. అంగన్వాడీలు తలపెట్టిన చలో విజయవాడ. ఎక్కడికక్కడ భగ్నం చేస్తూ అంగన్వాడీలను అరెస్టు చేసిన పోలీసులు. సీఎం జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి డిమాండ్ చేస్తూ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన నిందితుడు కోడికత్తి శ్రీను తల్లి సావిత్రమ్మ, సోదరుడు సుబ్బరాజు. వైసీపీ పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరికీ అన్యాయం జరిగింది ఆరోపించిన జగ్గయ్యపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య.
వార్తల్లో ముందుగా అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. శ్రీరాముడి జన్మస్థలం అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్తో పాటు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశంలోని ప్రముఖులంతా శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం శ్రీరామచంద్రుడి ఫోటోలు మొట్టమొదటిసారిగా బయటకు వచ్చాయి. దివ్యమైన రూపంతో భక్తులకు శ్రీరాముడు దర్శనమిచ్చాడు. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠతో యావత్ భారతదేశం పులకించిపోయింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోదీ ఉద్వేగభరితంగా ప్రసంగించారు.
जनवरी 2024 ये कैलेंडर पर लिखी एक तारीख नहीं, ये एक नए काल चक्र का उद्गम है। राम मंदिर के भूमि पूजन के बाद से प्रतिदिन पूरे देश में उमंग और उत्साह बढ़ता ही जा रहा था। निर्माण कार्य देख देशवासियों में हर दिन एक नया विश्वास।
అంగన్వాడీ కార్యకర్తల సమ్మె పోరాటంలో భాగంగా తలపెట్టిన చలో విజయవాడ భగ్నం చేస్తూ ఎక్కడికక్కడ అంగన్వాడీలను అరెస్టు చేసే పోలీసులు స్టేషన్లో నిర్బంధించడాన్ని నిరసిస్తూ సోమవారం భీమవరంలో అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్ద సిపిఎం, సిపిఐ, ఫార్వర్డ్ బ్లాక్ ప్రజా సంఘాల నిరసన చేపట్టారు. అరెస్టు చేసిన అంగన్వాడీలను విడిచిపెట్టాలని జిల్లా కలెక్టరేట్ అడ్మినిస్ట్రేటివ్ అధికారి కొనాల భీమారావు వినతి పత్రం సమర్పించారు.
32 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి సమ్మె వారి న్యాయమైనటువంటి సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయకుండా పూర్తి నిరంకుశత్వంతో మొండి వైఖరి అవలంబిస్తూ ఇవాళ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయనటువంటి దుస్థితిలో ఇవాళ గత్యంతరం లేక అంగన్వాడీ కార్యకర్తలు చలో విజయవాడకి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ చలో విజయవాడని విజయవంతం కానివ్వకుండా వీళ్ళు ఎక్కడికక్కడ అక్రమ అరెస్టులకు పూనుకొని ఇవాళ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా జరుగుతున్నటువంటి సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవడాన్ని ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సిపిఐ పశ్చిమ గోదావరి జిల్లా సమితి అంగన్వాడీల యొక్క న్యాయమైనటువంటి పోరాటాన్ని ఇవాళ చలో విజయవాడని భగ్నం చేస్తూ ఎక్కడికక్కడ అక్రమ అరెస్టులు చేసి దీక్షా శిబిరాలను తొలగించడాన్ని ఇవాళ నిరంకుశమైనటువంటి ఇవాళ ప్రభుత్వం యొక్క అమానుషమైనటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ అంగన్వాడీలు కోరుతున్నటువంటిది న్యాయమైనటువంటి డిమాండ్లు, వారు చేస్తున్నటువంటి పోరాటం న్యాయమైనటువంటి పోరాటం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకు సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని అమలు జరపమని చెప్పి వారు పోరాటం చేస్తా ఉన్నారు. వారు కోరుతున్నటువంటి గొంతెమ్మ కోరికలు కాదు. ఇవాళ న్యాయబద్ధంగా ఇవాళ ఉన్నటువంటి పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు ఇవాళ ఒక కుటుంబం జీవనం సాగించాలంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం కనీసమైనటువంటి ఇవాళ వేతనం 26,000 రూపాయలు ఉండాలనేటువంటిది ప్రభుత్వం చెబుతా ఉంది. ఇవాళ కనీసమైనటువంటి వేతనం లేకుండా చాలీ చాలని వేతనాలతో అర్ధాకలతో ఇవాళ ప్రభుత్వ స్కీమ్ వర్కర్స్ గా ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్ని పథకాలను కూడా క్షేత్రస్థాయిలో విజయవంతం చేస్తున్నటువంటి ప్రభుత్వ స్కీమ్ వర్కర్స్ గా ఉన్నటువంటి అంగన్వాడీలు ఒక భవిష్యత్తుకు సంబంధించి ఒక ఉన్నతమైనటువంటి పౌర సమాజాన్ని తయారు చేసేటువంటి క్రియాశీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి అంగన్వాడీల పట్ల ప్రభుత్వం ఈ రకంగా అమానుషంగా ఇవాళ నిరంకుశంగా వ్యవహరించి వాళ్ళకి న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయకుండా ఇవాళ ప్రభుత్వం మొండి వైఖరి దాల్చుతూ వాళ్ళు చేసేటువంటి పోరాటాన్ని నిర్దాక్షిణ్యంగా.
సీఎం జగన్ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని అమరణ నిరాహార దీక్ష చేపట్టిన నిందితుడు కోడి కత్తిసీను తల్లి సావిత్రమ్మ, సోదరుడు సుబ్బరాజు ఆదివారం రాత్రి దీక్షను విరమించారు. పలువురు రాజకీయ పార్టీ నాయకులు కోడి కత్తిసీను తల్లి సావిత్రమ్మ, సుబ్బరాజుతో మాట్లాడి జ్యూస్ తాగించి దీక్షను విరమింపచేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రామకృష్ణ, బొండా ఉమా, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే వస్తుంది. ఈడెక్కడ ఉంటాడు? ఈడెక్కడ ఉంటాడు అన్న? 41 రోజుల నుంచి ఆడవాళ్ళు రోడ్డు మీద పడుతుంటే ఉన్నాడా?
గట్టిగా మాట్లాడింది, గట్టిగా ఉంది. పొద్దున పోయి వచ్చాం టెంట్కి.
రెండోవాడైతే 41 రోజులు జైలు ఇస్తారు కానీ
చాలా అన్యాయం.
ఇప్పుడే వస్తుంది. ఈడెక్కడ ఉంటాడు? ఈడెక్కడ ఉంటాడు అన్న? 41 రోజుల నుంచి ఆడవాళ్ళు రోడ్డు మీద పడుతుంటే ఉన్నాడా?
గట్టిగా మాట్లాడింది, గట్టిగా ఉంది. పొద్దున పోయి వచ్చాం టెంట్కి.
రెండోవాడైతే 41 రోజులు జైలు ఇస్తారు కానీ
చాలా అన్యాయం.
వైసీపీ పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అందరికీ అన్యాయం జరిగిందని జగ్గయ్యపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఆరోపించారు. సోమవారం పట్నంలోని 28, 29, 30 వార్డుల్లో ఎర్రకాలువ కట్ట నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడుతూ జగన్ పాలనలో ప్రజలు విసిగిపోయారని పేర్కొన్నారు. ప్రజల మార్పు కోరుకుంటున్నారని అన్నారు.
ఇవి రెంట్కి ఇచ్చేసారు.
మామ మాత్రం రోజు తాతయ్య గారు ఎప్పుడు వస్తారు మనం
కొల్లవారి కాంప్లెక్స్ ఉందా?
ఇటు వెళ్ళిపోదాం,
కుప్పంలో టీడీపీ హయాంలో వన్నియుకుల క్షత్రియ భవనం నిర్మాణానికి 2 కోట్ల రూపాయలు మంజూరు చేసి 90% పనులు పూర్తి చేశామని టీడీపీ వన్నియుకుల నాయకులు పేర్కొన్నారు. మిగిలిన 10% పనులు తూతమంత్రంగా చేసి భవన ప్రారంభోత్సవం ఏర్పాటు చేస్తున్నారని టీడీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే చంద్రబాబు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేరును ప్రోటోకాల్ ప్రకారం వేయకపోవడం దారుణమని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారి పేరు లేకుండా పోయేది ఎంతవరకు సమాజం? అయ్యా కుప్పం నియోజకవర్గ ప్రజలారా, కొంచెం ఆలోచించండి. వన్నికుల క్షత్రియాలారా ఆలోచించండి. మనం ఎన్నో తూర్లు మన వన్నికుల క్షత్రియ యూత్ పిల్లలందరూ వచ్చి ఇక్కడ వన్నికుల భవనం కంప్లీట్ కాలేదని 4.5 సంవత్సరాలుగా మొత్తుకుంటే ఈరోజు కళ్ళు తీశారు. కళ్ళు తీశారు కానీ చంద్రబాబు నాయుడు పేరు లేకుండా కళ్ళు తీశారనేసి మాకు నిజంగానే చాలా ఆవేదనగా ఉంది, చాలా ఆక్రోశంగా ఉంది. మా సోదరులు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకు మీకు అంత కసి? ఏం చేశారు చంద్రబాబు నాయుడు? బిల్డింగ్ కట్టించింది మా వన్నికుల క్షత్రికి చాలా తప్ప. ఓపెన్ చేసుకొని సున్నం కొట్టుకొని మీ పద్ధతే సున్నం కొట్టుకునే పద్ధతి చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు పేరు కానీ, మన ఇక్కడ లోకల్ ఎమ్మెల్సీ పేరు కానీ, కంచర్ల శ్రీకాంత్ గారి పేరు కానీ లేకుండా ఉండేది చాలా దారుణం. ఇది ఎందుకు ఇలాంటి కక్ష సాధింపు ఎందుకని మీకు? మీరు కూడా వన్నికుల క్షత్రియులే కదా. రేపు అదే మీరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు ఇక్కడ ఉన్నారు.
2024లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చేది తథ్యం. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రోటోకాల్ వేయకుండా ఉంటే మీకు ఎంత బాధ అనిపిస్తుంది అనేసి ఆ రోజు తెలుస్తాయి. కానీ
కుప్పం మండలం బంగారునత్తం చెరువులో సామగుట్టపల్లికి చెందిన సంజయ్ అనే యువకుడు మృతదేహాన్ని సోమవారం వెలికితీశారు. 3 రోజుల క్రితం సంజయ్ను అతని స్నేహితులు ముగ్గురు తీసుకువెళ్లి హత్య చేసి చెరువులో వేశారని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపించారు. పోలీసులు తమకు న్యాయం చేయాలని మృతుడి కుటుంబ సభ్యులు కోరుతున్నారు. కుప్పం అగ్నిమాపక సిబ్బంది 2 రోజులుగా చెరువులో గాలించి ఎట్టకేలకు మృతదేహాన్ని వెలికితీశారు.
గంటల సేపు అవుతుంది, ఇంకా దొరకలేదు.
తోసేస్తాం మాకు అదే సార్, మా రేపటి
మీరేం కోరుకుంటున్నారు? మాకు న్యాయం కావాలి సార్. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు మందిని ఇప్పుడు చిత్తూరులో అరెస్ట్ అయినాడు కదా, ఇప్పుడు కూడా వాడిని పిలుచుకొచ్చి చూపించమని చెప్పాలి.
మా దగ్గర అదే కావాల్సింది.
ఇక్కడ వాడికి తెలుసు పక్కాగా చెరువులో ప్రతి ఒక్క అణువణువు వాడికి తెలుసు కాబట్టి వాడిని పిలుచుకొచ్చి ఇక్కడ వాడి లొకేషన్ చేస్తే ఇప్పుడు ఎవరైనా గజయితగాళ్ళు కూడా ఉండరు, వాళ్ళు అరెస్ట్ చేసినాం మేము, వాళ్ళు దొరుకుతారు.
సర్పంచ్ బిడ్డ నాకు కావాలా, మా బిడ్డని చూపించాలి. నాకు మా బిడ్డ కావాలి.
లేకపోతే 2 కిలోమీటర్లు ఉంటుంది చెరువు, ఎక్కడ వెతికే అవుతుంది. నిన్నంతా కూడా వెతికినారు, ఏం ఇదే లేదు కదా. ఇప్పుడు ఏం
24 గంటలు అట్లా బాడీ ఉంటే బైకులు వేసుకుని తిన్నారు.
చిత్తూరులో పోయి సరెండర్ అవ్వాల్సిన అవసరం ఏముంది? కుప్పం స్టేషన్లో కూడా సరెండర్ కావచ్చు కదా.
24 గంటలు ఇప్పుడు.
మీ అనుమానం పక్కా ప్లాన్. పక్కా ప్లాన్. రవీంద్ర అనే పిల్లోడు పక్కా ప్లాన్గా స్కెచ్ చేసి వాడు వాని దగ్గర అమౌంట్ వేరే ఉండింది. ఆ పిల్లోడు ఏమైనా కార్ తీయాలని చెప్పేసి వాడు 3 లక్షల రూపాయలు డబ్బులు పెట్టుకున్నాడు. వాడి మొబైల్ వేరే ఉందో లేదో తెలియదు. 14.
తిరుమల శ్రీవారిని ప్రముఖ సినీ నటి శ్రియ దర్శించుకున్నారు. VIP నైవేద్య విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆమె స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితుల ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. కానీ ఆయన చూపిన రాజ్యాంగాన్ని అనుసరించడం లేదని కోవూరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆదివారం అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎవరికీ స్వతంత్రంగా మాట్లాడే హక్కు లేదని తెలిపారు. ఏదైనా మాట్లాడితే అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. ఇకనైనా ప్రజలు గమనించి రాబోయే ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని కోరారు.
ప్రతి ఒక్కరు ఆలోచించి ఈసారి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి సైకిల్ గుర్తుకొట్టేసి గెలిపించమని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే చూస్తున్నాం, మాట మాట్లాడడానికి కూడా మనకి ఉన్న స్వేచ్ఛ వాయువులు అందరూ కూడా లాగేసుకున్నాడు. అంబేద్కర్ గారి స్టాచ్యూని ఇనాగ్రేట్ చేశారు. అయితే అంబేద్కర్ గారు చూపించిన ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు. కేవలం వాళ్ళ తాత రాసిన రాజారెడ్డి రాజ్యాంగాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మనం ఎవరన్నా ఏదైనా కేసులు మన మీద అక్రమ కేసులు బనాయించబడుతున్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టాలంటే ఒక లీడర్ మనకి సపోర్ట్ ఉంటే గానీ మనం వెళ్ళి పెట్టుకోలేని పరిస్థితి. ఏదైనా మాట మాట్లాడాలంటే మాటకి మాట్లాడితే మీ మీద దాడులు చేస్తామని చెప్పారు. ఈ ఊర్లో కూడా గ్రావెల్ అక్రమంగా ఎత్తుకుపోతుంటే అడ్డుకున్న గ్రామస్తుల్ని ఏం చెప్పారంటే మిమ్మల్ని లారీ పెట్టి తొక్కిచ్చేస్తాం ఎవరైనా అడ్డం వస్తాయని చెప్పి అన్నారు. ఇలాంటి స్వేచ్ఛ గతంలో ఎన్నడూ లేని పద్ధతుల్ని కడపలో ఉండే ఫ్యాక్షనిజాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీకి రాగానే ఎవరైతే ఈ అరాచక శక్తులు ఉన్నాయో వాళ్ళన్నింటినీ అనగదొక్కేస్తాం, మళ్ళీ స్వేచ్ఛ వాయువులు ప్రజలందరూ కూడా అందిస్తామని చెప్పి ఈ ముఖంగా మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మెంటాడ గ్రామంలో సోమవారం ప్రధాన రహదారిపై నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌలు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి రాకోటి రాములు మాట్లాడుతూ అంగన్వాడీలు వేతనాలు పెంచాలని, ఇతర సమస్యల పరిష్కారానికి శాంతియుతంగా సమ్మె చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్నారు. విజయవాడలో ఆందోళన జరిపేందుకు వెళ్లిన నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని, వారిని తక్షణమే విడిచిపెట్టి డిమాండ్లను నెరవేర్చాలని కోరారు.
ఇది గజపతినగరం ప్రాజెక్ట్ అండి. మెంటాడ సెక్టార్ నుంచి మేము మాట్లాడుతున్నాము. నేటికి 42 రోజులు అయ్యిందండి. మేము ఏ ఏ సమస్యల కోసం పోరాడుతున్నామో ఆ సమస్యలు కనీసం సమస్యలు పరిష్కారం చేయలేదు కదా. అక్కడికి విజయవాడ మా సమస్యల కోసం పరిష్కారాని కోసం వెళ్ళేందుకు కూడా అక్కడ వాళ్ళు నిర్బంధించి ఎక్కడికక్కడ వాళ్ళు అరెస్టులు చేసి నానా ఇబ్బందులు పెడుతున్నారండి. అయితే మేము కనీస వేతనం అడగడం న్యాయమా కాదు, ఇది న్యాయమైన సమస్య కాదని మేము అడుగుతున్నామండి. అలాగే కనీస వేతనం కావాలని చెప్పి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే మాకు గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి, ఇలా పలు రకాల మా సమస్యలపైన మేము పోరాటం చేస్తున్నామండి. పోరాటం చేయడానికి కూడా మాకు అర్హత లేదా అని చెప్పి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నామండి. నేటికి 42 రోజులు అవుతుంది, కనీసం స్పందించలేదు. ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. మా వాళ్ళు కూడా ఎక్కడైతే అరెస్టులు చేస్తారో వాళ్ళందరినీ కూడా నిర్బంధించిన వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి మేము ఎక్కడికక్కడ రాస్తారోకులు సమ్మెలు అవి చేస్తున్నాం సార్. కూడా చేస్తున్నారు. మాకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా అంగన్వాడీ సిఐటి తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆముదవలసలు పట్నంలో సోమవారం నిర్వహించిన జై హో బీసీ సమావేశంలో శ్రీరాముని పూజ నిర్వహించారు. నియోజకవర్గ టీడీపీ మాజీ ఎమ్మెల్యే కూన రవికుమార్తో పాటు పలువురు టీడీపీ నాయకులు, వివిధ స్థాయి బీసీ నేతలు జగదీష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయోధ్యలో బలరాముని ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకొని జై శ్రీరామ్ అంటూ నినాదాలు మరియు శ్రీరాముని శ్లోకాలను పలికారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ కూడా ఒకసారి అందరూ చెప్పినట్టు చెప్పాలి. ఒకసారి అందరూ కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది 492 సంవత్సరాల తాలూకా పోరాటం. 400.
అయోధ్యలో సీతారాముల ప్రాణప్రతిష్ఠపై స్పందించారు విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు స్వరూపానందేంద్ర స్వామి. భారతావని గర్వించదగ్గ రోజు ఇది. కోట్లాది మంది కీర్తిస్తుండగా అయోధ్యలో సీతారాముల ప్రాణప్రతిష్ఠ జరగటం ఆనందప్రదాయకమని ప్రధాని మోడీ మరో శంకరాచార్యునిగా వివేకానందుడిలా చరిత్రలో నిలుస్తారన్నారు. యావత్ భారతావని మోడీకి రుణపడి ఉంటుంది. అయోధ్య కార్యక్రమం ద్వారా భారతదేశానికి ఎనలేని కీర్తి సంపాదించింది అని స్వరూపానందేంద్ర స్వామి అన్నారు.
రోజు చాలా దివ్యమైన రోజు. 500 సంవత్సరాల నుంచి ఈ భారతదేశంలో ఎన్నో దేవాలయాలు విదేశీయ మతం వాళ్ళు ఆక్రమించుకున్న పరిస్థితుల్లో అయోధ్య రాముడు పుట్టిన, శ్రీరామచంద్ర ప్రభు పుట్టిన ఈ భూమిలో హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేసే ఆ రోజుల్లో ఎన్నో దేవాలయాలు కూల్చిన ముస్లింలు మసీదులు నిర్మాణం చేసి దేవాలయాలను కూల్చే పరిస్థితి ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల యొక్క హిందువుల యొక్క తపస్సు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నెరవేరింది.
ఎవరు ఏ ప్రభుత్వాలు వచ్చినా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇంత గొప్పగా యావత్తు భారతదేశము గర్వించదగ్గ ప్రపంచమంతటికీ భారతదేశం యొక్క గొప్పతనాన్ని, వైశిష్ట్యాన్ని తెలియజేసేటట్టుగా అయోధ్యలో శ్రీరామచంద్ర ప్రభువు సీతామ్మవారిని ప్రతిష్ఠ చేయడం చాలా గొప్ప విషయం. ఇది మన భారత భూమి. మన భారత భూమిలో పుట్టిన శ్రీరామచంద్రుడు అయోధ్యలో సరయూ నది ఒడ్డున కోట్లాది మంది భక్తులు ఎంతోమంది వీక్షిస్తూ ఉన్న సమయంలో సాక్షాత్తు ఒక వివేకానందుడులాగా, ఒక ఆది శంకరాచార్యులాగా ఉద్భవించిన నరేంద్ర మోడీ ఈరోజు ప్రతిష్టాపన చేసి యావత్ ప్రపంచానికి భారతదేశము ఎనలేని కీర్తిని పెంచేటట్టుగా ఈరోజు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠ చేయడం చాలా ఆనందకరము. శ్రీరామచంద్రుడు అంటే దాంపత్యానికి నిదర్శనం, శ్రీరామచంద్రుడు అంటే ధర్మానికి నిదర్శనము.
అభివృద్ధి చెందిన భారత్ ప్రధాని నరేంద్ర మోడీ సంకల్పమని, అదే మనందరి సంకల్పం కావాలని భారతీయ జనతా పార్టీ పెందుర్తి నియోజకవర్గం కన్వీనర్ గొర్లె రామానాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. సబ్బవరం మండలం మొగలపురం గ్రామంలో ఆదివారం నిర్వహించిన భారత సంకల్ప యాత్రలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుటుంబాలన్నీ ఎవరికి మట్టుకు వారు అభివృద్ధి చెందినప్పుడే యావత్ దేశం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దేశంలో అన్ని గ్రామాల్లోనూ వైద్యశాలలు, విద్యాలయాలు, రైతు కేంద్రాలు, అంగన్వాడీ కేంద్రాలు తదితర వసతులు ఏర్పాటు చేయడంతో పాటు పేదలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్రంలో మోడీ ప్రభుత్వం 480 రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని రామునాయుడు వెల్లడించారు. అన్ని వర్గాల ప్రజలకు 3 పూటల తిండి, నివాసం ఏర్పాటుతో పాటు మౌలిక వసతులు కల్పించినందుకు పెద్దపీట వేస్తున్నారని చెప్పారు ఆ గ్రామానికి చెందిన నానాజీమా.
ఆ తల్లి ఎక్కడ శ్రీమంతం నోచుకోదని చెప్పి శ్రీమంతం కూడా చేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ. మీరు చెప్పలేదు కదా, శ్రీమంతం చెప్పలేదు, నమోదు. అలానే బిడ్డ పుట్టాక అన్న ప్రసన్న కూడా నరేంద్ర మోడీ చేస్తా ఉన్నాడు. బిడ్డ పుట్టిన తర్వాత గుడ్లు పాలు ఇచ్చి అందరికీ కూడా నా నమస్సుమాంజలు. నేను గొర్లె రామునాయుడు నా పేరు. భారతీయ జనతా పార్టీ బీజేపీ నుంచి ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి కన్వీనర్గా, ఇన్ఛార్జిగా నా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, మా బావలకి, అన్నదమ్ములకి, అలానే అధికారులకి, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఈరోజు ఇంతమందిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసినటువంటి విలేజ్ సెక్రటరీ గారికి, మీ అందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చిన విఓఏలకి, వాలంటీర్స్కి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం దేనికోసం అనేది మా కుటుంబ సభ్యులు గొంప నరసింహరావు గారు చెప్పే ఉంటారు. మనం ప్రతిజ్ఞ చేసుకున్నాం మార్నింగే వచ్చిన వెంటనే. ప్రతిజ్ఞ ఏంటి? అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూడాలని చెప్పి. అవునా కాదా అని అడుగుతా ఉన్నా మీ అందరినీ కూడా. స్పందించాలి. మీరు స్పందించకపోయినా, మీరు మాట్లాడకపోయినా, కాముగా ఉన్నా మీకు అర్థం కావట్లేదేమోనని ఒకటే విషయాన్ని 2-3 సార్లు చెప్పాల్సి వస్తుంది, లేదా వినిపించట్లేదేమోనని ఇంకా గట్టిగా అరిచి చెప్పాల్సి వస్తుంది. నేను అలా కాబట్టి స్పందిస్తారా? భారత్ మాతాకి గట్టిగా. నేను ఎలా చెప్తున్నాను, మీరు ఎలా చెప్తున్నారా? మన మొగిలిపురం గ్రామ ప్రజలు అంటే టాపు లేచిపోవాలి కదా. భారత్ మాతాకి చాలా ఇంకా నరేంద్ర మోడీకి వినిపించాలి.
జై.
మన
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.